మాస్టర్ ఈకే గారు, వేదవ్యాస భరద్వాజ గారు,
ఈకే గారు, వేదవ్యాస గారు ఒకసారి అమెరికాకు పోయినప్పుడంట ఎక్కడో ఒక గణపతి ఆలయంలో నూట ఎనిమిది టెంకాయలు కొట్టేదానికి మొక్కుబడి ఎవరో కొట్టుకున్నారు. అది ఆ టెంకాయ కొట్టేదానికి రాడ్ కనపడలేదు సమయానికి, టైం అయిపోతుంది. అప్పుడు వ్యాసవారు ఆ నూట ఎనిమిది టెంకాయలను ఈ కరాటే మాస్టర్ లాగా చేత్తో కొట్టేశారంట. ఆ మొక్కుబడి చేసుకున్న మనిషి ఒకసారి మళ్ళీ ఇండియాకు వచ్చాడు. ఇండియాకు వచ్చి వాళ్ళ నాన్నగారు అనంతాచార్యుడు ఆయన కలిసి, అబ్బా మీ నాయన మీ కొడుకు ఏం బలవంతుడు. అప్పటికే ఆయన వయస్సు, అనంతాచార్యుల వయస్సు అంటే ఎకరాల కృష్ణమాచార్య వాళ్ళ తండ్రి గారు, మన భరద్వాజ్ తండ్రి గారు, ఆయనకు బహుశా అప్పుడు డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు ఉండొచ్చు.
తండ్రి గారు,
నూట ఎనిమిది టెంకాయలను చేత్తో పగలగొట్టేసినాడు స్వామి, ఇట్లా కాదు ఇట్ట కొట్టి పగలగొట్టేసినాడు ఆయన, ఇట్ట కొట్టి పగలగొట్టేసినాడు అని అంటే, అదేం పెద్ద బ్రహ్మ విద్యరా, ఒక టెంకాయ తీసుకురా అని ఆ టెంకాయ తీసుకుని గాల్లోకి పైకి లేపి అది కింద పడేంత లోపల తలకాయతో దాన్ని పగలగొట్టాడంట అనంతాచార్యుడు. ఆ మహానుభావుడు నలభై రోజుల్లో నాలుగు వేదాలను నేర్చుకున్నాడు అంటే ఎవరికీ ఈ కాలంలో నమ్మబుద్ధి కాదు. బట్ it is proofed. దానికి
అనంతాచార్యుల వారు
వాళ్ళ తండ్రి దగ్గర నుంచి నలభై కేవలం నలభై రోజులు ఇంగ్లీష్ చదువులు చదివేసి, ఒరే మనం బ్రాహ్మణులం రా, వేదం రాకపోతే ఎట్లా నేర్చుకోవాలో నువ్వు అని అంటే ఆ చెప్పు నేర్చుకుంటానండి. నలభై రోజులు ఆయన చెప్తూ ఉంటే నలభై రోజుల్లో ఈయన పట్టిన ఏకసంధాగ్రహి. ఆ మహానుభావుడి జీన్స్ ఆ నలుగురు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులాగా ఆ నలుగురు కొడుకులకు వచ్చాయి. ఒక్క మూడవ ఈయన భరద్వాజ్కు అన్న బోధాయన్న అనుకుంటాను, ఆయన ఒక్కడు తండ్రిది ఆయుర్వేదాన్ని గట్టిగా పట్టుకున్నాడు.
ఆయుర్వేదాన్ని,
ఈయనేమో అవధూతలను బయటికి తీశాడు. ఇంకొక ఆయన మాస్టర్ ఈకే, మాస్టర్ వేదవ్యాస్, వాళ్ళు రెండు లోకాలనే సృష్టించారు. మేడం బ్లావస్కీ అది ఇది మీకు తెలిసే ఉంటుంది.
థియోసాఫికల్ సబ్జెక్ట్స్ అవన్నీ బయటికి తీశారు.
ఎవరికి వాళ్ళు ఒక అద్భుతమైన వ్యక్తులు.
ఒక వినూత్నం.
ఆయన దశరథుడు, వీళ్ళు నలుగురు రామలక్ష్మణ భరత శత్రుఘ్నుడు. ఈయన లాస్ట్ పేరు శత్రుఘ్నుడికి సమానంగానే ఎకిరాల భరద్వాజ్. ఏది కూడా తనకు నిజం అనిపిస్తే తప్ప నమ్మని తత్వంగా ఉన్నాడు. అన్నలతో పోటీ పడి పందెం కట్టి ఐఏఎస్ మూడు నెలల్లో ప్రిపేర్ అయ్యి ఐఏఎస్ చేతికి తీసుకొని హర్యానా ఉత్తరప్రదేశ్ హిమాచల్ ప్రదేశ్కు పోస్టింగ్ వస్తే నా లక్ష్యం అది కాదు, నేను విద్యార్థులను తయారు చేయాలని ఇంగ్లీష్ లెక్చరర్గా ఉద్యోగంలో ప్రైవేటు కాలేజీలు లెక్చరర్గా చేరారు. వీళ్ళది ఏం అర్థం కాదు. బయటికి మనం ఏందో అనుకుంటాం, వాళ్ళ లక్ష్యాలు అట్లా బయటపడతాయి.
కానీ మీరు భరద్వాజ మాస్టర్ గారు ఇప్పుడు శరీరాన్ని వదిలి దాదాపు ముప్పై సంవత్సరాలు అయిపోయింది. భరద్వాజ మాస్టర్ గారిని పెళ్ళి కాక ముందర చూశారు, పెళ్ళి అయి ఆయన వెళ్ళిపోయి మళ్ళీ ముప్పై సంవత్సరాలు అయిపోయింది. అంటే గత అరవై సంవత్సరాలు ఇంచుమించు యాభై అరవై సంవత్సరాలు ముందరే కదా ఇదంతా.
ఫస్ట్ టైం మేము ఆంధ్రాలో వచ్చి తిరిగేటప్పుడు ఇట్లాంటి ఇట్లాంటి మహానుభావులతో పరిచయాలయ్యి మళ్ళా మా విధివశాత్ మా రూల్ ప్రకారం మేము సంచారం పూర్తి చేసిన ఈ ఆంధ్ర మీద మాకు కొంచెం ప్రత్యేక అభిమానం కారణము ఇట్లాంటి మహానుభావులు. మీ కాశీరెడ్డి నాయన
కాసిరెడ్డి నాయన గారు,
హైదరాబాద్లో ఆయన ఒంటికాలు ఆయన,
నాంపల్లి బాబా,
అరే
పాకలపాటి గురువు గారు ఎప్పుడు కూడా పెట్టి పెట్టి తీస్తే ఒక వైట్ డ్రెస్ అనేది ఒకటి ఉండేదంట కదా.
పెట్టదీస్తే మేము చూసి అదే మేము చెప్పాం కదా మీకు, ఆ లక్ష్మి అనే మాత ఒకసారి ఎక్కడో బయటికి పోయినప్పుడు అసలు ఏంటి ఈ బట్టలు ఎవడు ఇక్కడ ఉతికి ఇస్త్రీ చేస్తారు, ఎన్ని బట్టలు ఉన్నాయి ఆయన దగ్గర. అప్పుడు లోపలికి పోయినాం. పోతే ఒక చిన్న ట్రంక్ పెట్ట, ఒక చిన్న స్టూల్, దానిపైన కొన్ని పాత్రలు, కింద వంట పాత్రలు, కట్టెలు పోయి ఏముంటాయి ఈ డబ్బాలో అని చూస్తే ఏదో సిగరెట్లంతా ఈ డబ్బాలో తెచ్చి పెట్టుకుంటాడు ఏనా అనుకున్నాం. చూస్తే దాంట్లో ఇంకొక జత ఉంది, ఒక సిగరెట్ డబ్బా, ఇంకోటి ఏం లేవు. But continuous. Sudheendra Babu కూడా సిగరెట్ తాగుతూ ఒకసారి ఇదే భరద్వాజ్కి తాగు సిగరెట్ అన్నాడు. భరద్వాజ్కు అలవాటు లేదు, కానీ ఆయన మాట కాదనకుండా తాగేశాడు. దగ్గు రాలే. కొయితో బి నయా ఆద్మీ, ఎవరైనా కొత్త మనిషి సిగరెట్ తాగుతానో బీడీ తాగుతానో ముందు దగ్గు వస్తుందంట. వానికి ఆ సమయంలో ఏం దగ్గు రాలే. ఈయన కూడా ఒక విధంగా కారణ జన్ముడే. వాళ్లకు వాళ్లకు ఆ లింక్స్ అట్లా కలుస్తాయి. ఎవరిని ఎప్పుడు ఎక్కడ కలవాలనో, ఎవరిని ఎక్కడ ఉద్ధరించాలనో కూడా వాళ్ళకు ప్లాన్ ఉండి ఆ ప్లాన్ ప్రకారం వస్తారు. ఈ చివటమమ్మ గారి దగ్గర గాయత్రి అని ఒక మాత, సునీత అని ఒక మాత, లక్ష్మమ్మ అని ఒక మాత కొంచెం క్లోజ్గా ఉండేవాడు. అప్ అప్పట్లో అతి చిన్న వయసులో ఉండింది లక్ష్మ, కొంచెం పెద్ద వయసులో ఉన్న వాళ్ళు మిగతా ఇద్దరు.
లక్ష్మ లక్ష్మమ్మ గారు ఇప్పుడు ఉన్నారు.
ఆ తల్లి దేహ పరిత్యాగ చేసిన తర్వాత ఒక మాత మౌనంలో ఉండిపోయింది.
ఒక మాత మామూలు తాను కుటుంబ జీవి, కుటుంబంలో ఉండిపోయింది. లక్ష్మమ్మ మాత్రం ఆమె దగ్గర చేరినప్పటి నుంచి ఆమెకు పెళ్లి సంబంధాలు చూపిస్తే కూడా, అమ్మ మా వాళ్ళు పెళ్లి చేస్తారంట అంటే నువ్వు ఒకదానివి ఈయనే ఉండిపోనే అనిందంట. ఆమె చెప్పిన ఆ ఒక్క మాట పట్టుకొని ఈ రోజుకు ఆ తల్లి ఉంది.
అలానే
ఎక్కడ మనం కనపడినా, ఎందుకంటే అనేక సార్లు ఆమె దగ్గర పోయినప్పుడు ఈ లక్ష్మ ఎప్పుడూ పక్కన ఉండేది. అందుకని ఆమె మమ్మల్ని ఇప్పటికీ గుర్తిస్తుంది. ఇప్పుడు ఆమె కొంచెము ఏజ్ స్టెబిలైజేషను ఏదో సరిగ్గా లేక కొంచెం ఉంది, కానీ ఈ కట్టెను చూస్తే మట్టుకు వెంటనే గుర్తుపట్టేస్తుంది. ఒక నవ్వు నవ్వేసి కూర్చోబెట్టుకు.
ఇలాంటి ఆంధ్రాలో ఉండే మహానుభావుల గురించి చాలా విషయాలు ఈరోజు తెలుసుకున్నాం. చాలా అద్భుతమైనటువంటి ఎపిసోడ్ ఇది. అవధూత సాంప్రదాయంలో, దత్త సాంప్రదాయంలో ఫాలో అయ్యే వాళ్ళకి ఇది విధిలో విందుగా ఉంటుంది. చాలా అద్భుతమైన విషయాలు మీ అనుభవంలో.
అను మాకు ఈ కట్టెకు ఆ పుణ్యం లభించింది.
మీ
అటువంటి మహానుభావులను కలవడం, మాట్లాడడం, సాధునాం దర్శనం పుణ్యం అంటారు. సాధువుకే ఆ లక్ష్యం ఉంటే అవధూతను కలవడం అనేది, అసలు అవధూతను గుర్తించడం అనేదే ఒక విచిత్రమైన స్థితి. ఎవడు అవధూత ఎవడు కాదు అని చల్లీలేదు. కాదు అనుకున్నామా కోల్పోతాం, అవును అని గుర్తించేదానికి టైం లేట్ అయిపోతుంది.
సురేంద్రబాబు గారు ఒకసారి మీకు శ్రీశైలం ఫారెస్ట్లో కనిపించి మళ్ళీ అక్కడ హిమాలయాల్లో కూడా దర్శనం కనిపించారు. బద్రీనా
ఫస్ట్ మాకు దర్శనమైంది ఆయన రెండు మూడు సార్లు హిమాలయాల్లోనే.
బద్రీనాథ్ దగ్గర నేను ఇక్కడ ఉన్నాను అక్కడ ఉన్నానని కనిపించారు, ఏకకాలంలో రెండు శరీరాలు అనేది.
ఆయనకు అస అసలు రెండు శరీరాలు అనేది చాలామంది యోగులు చేస్తారు. అది తమల్ని తాము ఎక్స్పోజ్ చేసుకునే కాదు, అవసరం. అక్కడ ఎవరినో కాపాడాలా, ఎవడికో ఏదో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఈ కట్టె బయలుదేరి పోవాలంటే కాదు, సంకల్పంతో అక్కడ ఒక కట్టెను వాళ్ళు క్రియేట్ చేసుకోగలరు. అట్లాంటి స్థితి వాళ్ళది. బట్ ఎవరికీ లేని గుణము ఒకే దినములో పొద్దున ముసిలిగా సాయంత్రం వయసుగా, సాయంత్రం వయసుగా పొద్దున ముసిలిగా మార్చగలిగిన టెక్నిక్ ఒక్క సుధీంద్ర బాబుకే సాధ్యం. అదే ఆయన ఎవరికి రివీల్ చేయలే. నా ఈ కట్టెకు తెలిసినంతలో he got vexed. ఇన్ని వందల సంవత్సరాలు ఇంతమంది నా ముందే వెళ్ళిపోతూ ఉండదు, ఇది ఇట్లే ఉంది. ఏ గాయత్రిని వాడుకొని తన ఒళ్ళుని ఇట్లే చేసుకున్నాడో, అందుకనే ఇక్కడ ఈ ఏరియాకు వచ్చి ఈ ఏరియాకు ఒక ప్రాశస్తం తీసుకొని రావాలా అని, అది పై వాళ్ళ నిర్ణయం. ఒక్కొక్క ఏరియాకు ఒక ప్రభావం తీసుకొని రావాలా అంటే వాళ్ళ యొక్క కట్టె అక్కడే. ఇప్పుడు ఆ మహానుభావుడు కూడా పాకలపాటి గురువు తిరిగిందంతా మన్యం ఏరియా. ఆఖరికి ఆయన సమాధి ఎంచుకున్న ప్రాంతము నర్సీపట్నం నర్సీపట్నం టౌన్, అక్కడికి ఇక్కడికి వందల కిలోమీటర్స్ డిస్టెన్స్.
నర్స్- నర్సీపట్నం దగ్గర,
ఆయన అక్కడి వాడు ఇక్కడికి వాళ్ళు ఆ ప్లేస్ను ప్రభావితం చేయాలి. లైక్ షిరిడి బాబా, ఆయన ఎక్కడో ఉండి అక్కడ నిలబడినాడు. షిరిడీకి పొద్దు ఇంటర్నేషనల్ పేరు తీసుకుని వచ్చాడు. భవిష్యత్తులో ఈ తణుకు, ఈ చివటమమ్మ, ఈ సుధీంద్రబాబు, ఆయన
మౌనస్వామి,
మౌనస్వామి, ఇంకా దగ్గరలో ఉన్న ఈయన ఆ హిమాలయ స్వామి ప్రణవానంద,
ప్రణవానంద.
వీళ్ళ మూలంగా ఈ మొత్తం ఏరియాకు ఇంకా భవిష్యత్తులో అతి గొప్ప విశేషత కలుగుతుంది.